बड़े बड़ा सीपीआर अभिष्ट भाई सरामन सान के अगर जाएगा दस दिस माचा लाके दस दिस के बाद मालिया नो कालसंतोल जाएगा का जलपोले नाम की कावस्तू इक्का योनि कावस्तू यहाँ के क्या नाम से आया O que గణేష్ హిందులు అందరికీ ఇక్కడ పెంచాము ఈ పద్ధతి ఇంత దూరం కూడా జరిగేవాళ్ళము కానీ ప్రతి సంవత్సరం కొంత కొంత ఉంటుంది అది ఆలోచన కోసం ఇంపార్టెంట్ చాలా డీటెయిల్ గా ఈ విధంగా ఆమందర్ కార్యాలయంలో నగరంలో ఈ ఆర్గనైజ్ చేయాలి ఈ విధంగా అరేంజ్మెంట్స్ చేయాలి చెప్తుండి కొనిసన్ నేను మరి ఇన్ఫ్యూజ్ చేస్తాము ఎక్కువ విగ్రహం తీర్చన ఆపడం నుంచి ఈ బాధత ఆస్టర్ తర్వాత రిటర్న్ మీకు వెళ్ళిన వరకు ఈ బాధ్యత మా బాధ్యత ఈ బాధ్యత మంచిగా నిర్వహించుకోవడానికి మీ అందరికీ సహకారం మనకు కావాలి ఫస్ట్ ఆఫ్ మీకు ఒకవేళ విగ్రహం పెడితే రెస్పాన్సిబుల్ గా ఉండాలి ఒక పిల్లలు మాకు ఇల్లులో ఉంటే మాకు రెండు మనిషి జాగ్రత్తగా ఎక్కడ పోయారు ఏం చేస్తున్నారు అని చూస్తున్నాం కమ్యూనిటీ ఎల్డర్స్ కి బాధ్యత ఉంది ఎక్కడ కూడా చిన్న ఘర్షణ అవకాశం ఉండే ఎట్టి పరిస్థితిలో ఘర్షణ రాదు అది నేను కాన్ఫిడెంట్ ఉన్నాము మీ అందరు ఇక్కడికి వచ్చారు మేము అందరు పోలీస్ ఆఫీసర్స్ ఇక్కడ ఉన్నాము మనము ఈ కమిట్మెంట్ తోటపోవాలి ఎట్టి పరిస్థితిలో మన మంచిగా పెద్దపల్లి డిస్టిక్ అడ్వాన్స్ న్యూస్ రాకుండా ఉండాలి మంచి ఉంటే చాలా అంటే కమ్యూనల్ హార్మనీ గురించి స్టోరీ ఉంటే మంచిది హార్మనీ గురించి ఒక చిన్న స్టోరీ కాకుండా ఇన్షోర్ చేయడానికి బాధ్యత మనది ఈ స్కూల్ లాంటి మార్కెట్ లోచేసి నివారణ చాలా ఇంపార్టెంట్ వాటర్ బాడీ ఇక్కు ఫుల్ గా ఉండి ఒకవేళ పల్లి వర్షం అయితే మళ్ళీ నివారణ వాటర్ ఎక్కం ఉంటది సో డెసిమటేడ్ ప్లేసెస్ లోనే నివారణ చేయాలి అక్రా మునిసిపల్ కార్పొరేషన్ లేకపోతే పంచాయత్ గ్రామ పంచాయతీ ద్వారా సఫిషియెంట్ లైటింగ్ సేఫ్టీ బారియర్స్ లైట్ సెల్లింగ్ అరేంజ్మెంట్స్ ఉతాలి అలాగే నివారణం చేయండి చేసి బీ స్కూల్ లాంటి ఊరికి మళ్ళీ వెళ్ళండి అది మా అందరితో మీ అందరితో కోరిక సో మీ అందరి ఇక్కడికి వచ్చారు అప్సోట్ చేస్తున్నాము మనము మీకోసం ఉన్నాము మీరు కూడా ఈ పనికి సహాయంగా మాకు ఉండండి థ్యాంక్ యూ